ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీలంతా ఒక్కటే.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి భీమవరం పశ్చిమ జిల్లా కమిటీ మేము మాట్లాడుతున్నాం. నా పేరు తాళ్ళూరు మధు, నేను న్యాయవాదిగా పనిచేస్తున్నాను. లోగడ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అందరికీ అంగీకారం కాకుండా మిగతా 59 కులాలు, ఎస్సీలో ఉన్న మిగతా 59 కులాలు నష్టపరిచే విధంగా, నష్టపోయే విధంగా కొన్ని వర్గాలకే దారుణమైన పరిస్థితి వచ్చే సందర్భంలో గత కొన్ని నెలలుగా మరి వర్గీకరణ వ్యతిరేకంగా మేమందరం పోరాటం చేస్తున్నాం. దయచేసి ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఉందో ఆ తీర్పును మేము మరి పునఃపరిశీలించాలని ఇప్పటికే సుమారు 22 మంది రివిజన్ వేశారు ఆ వర్గీకరణ కోసం. ఆ రివిజన్ బెంచ్ తీసుకుని మరలా 10 మందితో మరలా మీరు పునఃసమీక్షించి తీర్పును మరి అన్ని కులాలకి అనుబంధంగా ఏదైతే మరి జనాభా లెక్కల ప్రకారం, నిష్పత్తి ప్రకారం మరి అది విభజన చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇది ఒక వర్గానికి మేలు చేసే విధంగా కొన్ని మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పన్నిన కుట్రగా మేము భావిస్తున్నాం. ఇది కేవలం ఒక వర్గం మీద చెయ్యి వేసి నేను చేస్తానని రాజకీయ లబ్ధి కోసం జరిగిన ఈ వర్గీకరణని మేము భావిస్తూ, దయచేసి నాయకులైన మీరు అన్ని కులాలని రెండు కళ్ళతో సమానంగా చూడాలని కోరుకుంటూ మరి భీమవరం ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాలయోధుల JAC Bhimavaram. Thank you.
August 1వ తేదీన ఎస్సీ వర్గీకరణపై 7 న్యాయమూర్తులు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ అనేది ఇవ్వటం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ కావాలనుకుంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే వర్గీకరణ చేసి ఉండేవారు. కానీ అంటరాని వాళ్ళకి, ఈ దేశంలో ఉన్నటువంటి అంటరాని వాళ్ళకి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కావాలని ఆయన పొందుపరచడం జరిగింది. వర్గీకరణ అనేది ఆ రోజు అంబేద్కర్ గారే చేసి ఉండేవారు. కానీ వర్గీకరణ అనే విషయం ఎక్కడ రాలేదు. ఈరోజు కేవలం మందకృష్ణ మాదిగ గారు మాలల మనువాదులు అని రకరకాలుగా ఆయన మాట్లాడుతున్నారు. ఎవరు మనువాదులో? నువ్వు మోడీ గారిని సంకనేసుకున్నావు, అమిత్ షా గారిని సంకనేసుకున్నావు, నువ్వు మనువాదులో, మాలవాళ్ళు మనువాదులు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎస్సీ వర్గీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని పరిశీలించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
దేశమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఎందుకంటే 59 కులాలుగా ఉన్న ఎస్సీలను దృష్టిలో పెట్టుకుని చేయవలసిన పరిస్థితి వర్గీకరణ అయితేనేమి, వర్గీకరణకు వ్యతిరేకమైతేనేమి, 59 కులాల యొక్క పరిస్థితులను గమనించి అందరికీ సమన్యాయం జరిగేటట్లుగా వర్గీకరణ అనేది ఉండాల. అసలు వర్గీకరణ చేయటానికి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి అధికారాలు ఉన్నాయా లేవా అనేది కూడా భారత రాజ్యాంగంలో పొందుపరచబడి ఉండటం అనేది జరిగింది. వాటన్నిటినీ పక్కన పెట్టేసి ఆర్టికల్ 341 ప్రకారంగా వర్గీకరణ చేయటానికి లేదు, గత ప్రభుత్వంలో ఈ వర్గీకరణ చేయటం అది కుదరదని చెప్పి దాన్ని రద్దు చేయటం అనేది జరిగింది. మరలా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దురుద్దేశంతో మాల మాదిగలను విడగొట్టాలనే ఒక ఆలోచన చేసి ఈవేళ మమ్మల్ని బలహీనపరచడం కోసం ఈ కులవర్గీకరణ చెల్లదని తెలిసినా, ఇది జరగదని తెలిసిన ఈ వర్గీకరణ అనేది తెర మీదకి తీసుకురావటం జరిగింది. దీనివల్ల మాల మాదిగలు రోడ్డెక్కి ఒకరి మీద ఒకరు కించపరుస్తూ మాట్లాడుకునే పరిస్థితులు ఈవేళ కనపడుతున్నాయి. దయచేసి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దీనిపై దృష్టి పెట్టాలా. అసలు సుప్రీంకోర్టుకే వర్గీకరణ చేసే అధికారం లేదు. ఈ వర్గీకరణ చేయాలంటే పార్లమెంట్లో ఆమోదం పొందాలా, రాష్ట్రపతి ఆమోదం పొందాలా, ఎన్నో విషయాలు పొందుపరచబడి ఉన్నాయి. భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ యొక్క వర్గీకరణ జరిగిందని వారందరికీ కూడా సమన్యాయం జరిగేటట్లుగా న్యాయం అనేది అందరికీ జరగాలి. ఎస్సీ కులాల్లో మాలలకో మాదిగలకో లేక ఇంకోటికో ఇంకోటికో కాదు. 59 కులాలుగా కులాలుగా ఉన్న ఎస్సీలను అందరినీ దృష్టిలో పెట్టుకొని అవసరమైతే ఈ యొక్క రిజర్వేషన్ ప్రాతిపదికను పెంచి అందరికీ మంచి జరిగేటట్లుగా మరి నిర్ణయం తీసుకోవాలని, ఏదైతే ఈ కుల వర్గీకరణ జరిగిందో దాన్ని రద్దు చేయాలని మేము సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
కారణం ఏంటంటే, ఆ రోజు దేశము అఖండ భారత్గా ఉన్న టైంలో బ్రిటిష్ వారు వెళ్ళిపోతూ ఈ భారతీయుల్లో ఒక చీలికను తీసుకొచ్చి దేశాన్ని రెండు ముక్కలు చేయడానికి ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ అనేవాడిని, జిన్నా అనే అతన్ని ఉపయోగించుకుని దేశ విభజన చేయడం జరిగింది. అయితే వర్గీకరణ విషయానికి వస్తే ఈ దేశంలో జనాభా ప్రాతిపదికన చూసుకుంటే దగ్గర దగ్గరగా 28% మంది ఉన్న ఎస్సీలను ఒక్కటిగా ఉంటే ఈ దేశంలో అంబేద్కర్ కలలుగన్న రాజ్యాధికారం వైపు ఎస్సీలు వెళ్తారని రాజకీయ కుట్రతో ఈ నాయకులు అనేవాళ్ళు వాళ్ళు అధికారానికి దూరంగా ఉండాలి అని ఎస్సీ వర్గీకరణ చేసి ఐక్యతగా ఉన్న మాల మాదిగలను ఇతర 56 కులాలను కూడా విభజించడం జరుగుతుంది. ఈ విభజన రాజ్యాంగ వ్యతిరేకము, చట్ట వ్యతిరేకమని 2004లో కూడా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. తర్వాత 20 సంవత్సరాల తర్వాత కొంతమంది రాజకీయ స్వార్థపరులు తమ రాజకీయాల కోసము ఎస్సీల్లో కుంపటి పెట్టి వీళ్ళని ఒకరు ఒకరు కొట్టుకుని సచ్చేలాగా చేసి విభజన చేసి పాలించాలనే దురుద్దేశంతో ఇలా వర్గీకరణ విషయం అనేది బయటకు తీసుకురావడం జరిగింది. కానీ 56 కులాలు ఒక్కటై సంఘటితంగా ఉండి ఎస్సీ వర్గీకరణకు పోరాటం చేయాల్సిన అవసరం, వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే అన్నదమ్ములను విడగొట్టి శత్రువులు ఎలా అయితే దాడి చేస్తారో ఎస్సీలను కూడా విడదీసి అలా దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అలాంటి ప్రయత్నాలను అడ్డుకోవాలి. అలాగే సుప్రీంకోర్టు వారు తాము ఇచ్చిన తీర్పును రాజ్యాంగ వ్యతిరేకంగా ఉంది, పార్లమెంటు వ్యవహారాలకి వ్యతిరేకం ఉంది కాబట్టి పునర్సమీక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భావంగా ఉండేవాళ్ళం. మందకృష్ణ మాదిగ వర్గీకరణకు వ్యతిరేకంగా మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆర్ఎస్ఎస్ భావాలు ఉన్న మందకృష్ణ మాదిగ మేము ఖండిస్తున్నాం. మాలలందరూ అన్నదమ్ముల భావంగా ఉన్న వాళ్ళు, తల్లి పిల్లలుగా ఉన్న వాళ్ళు అందరిలో మీరు స్విచ్ పెట్టారు. ఇది న్యాయం కాదు. భారత రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీకు మాకు అందరికీ సమానంగా రాశారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం తప్పు కాదు ఇది. మీరు ఈ వర్గీకరణ వ్యతిరేకంగా తీసుకోకపోతే మాలలో ఉద్యమ వ్యవస్థ తీవ్రంగా ఉండదని ఖండిస్తూ జై భీమ్.
1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు వ్యతిరేకంగా మేమందరం కూడా సంఘటితంగా ఉండి మాలలో మాదిగలు ఒకటే అని మేము భావించి ఉన్నాం అన్నదమ్ములోనే. అయితే ఈ వర్గీకరణ తీర్పు ఎప్పుడైతే విభజన జరిగిందో ఆ రోజు నుండి మేము భేదాలతో ఉంటూ మాలలో వ్యతిరేకం, మాదిగలు వ్యతిరేకం అనేది నినాదాన్ని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు ఎన్నో సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, మాకు అనుకూలంగా వచ్చిందని. అలా కాదు, వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధ వ్యతిరేకం కాబట్టి దీన్ని పునఃపరిశీలించాలని రివ్యూ పిటిషన్ వేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ కలిసి ఉన్నటువంటి మాలలందరికీ కూడా ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్క మాల జేఏసీలందరికీ నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను.